హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు వచ్చేసి మనం చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇవి మా సైడు మేము ఏంటంటే తపాలా చెక్కలు అంటాం. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళందరూ చేసి పెట్టేవాళ్ళు తపాలా చెక్కలు. ఇవి మేము తపాలా చెక్కలు అంటాము. అవే చేస్తున్నాను, ఇంకొంచెం బెటర్గా చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ కళాయి పెట్టేశాను. ఆయిల్ గిన్నెలో ఉందిలేండి, వాడిన ఆయిలే మళ్ళీ వాడుతున్నాను వీటికి, మాకు ఇంట్లోకే, అందుకని ఇవి మంచి ఆయిలే. పిండి ఎలా కలుపుకోవాలో కలిపేసుకుందాం. ఈ లోపల ఈ ఆయిల్ అయితే మనకు కాగేసిద్ది. ఓకేనా అండి? ఓకేనండి. ఇప్పుడు మనం ఈ పిండి కలుపుకోవడానికి మనకు కావాల్సినవి చూసుకుందాం. నేను ఒక అరగంట ముందు పచ్చిపప్పు అయితే నానేసుకున్నానండి. ఇదిగోండి, కొంచెమే తీసుకుంటున్నా, పచ్చిపప్పు కూడా ఎక్కువేం కాదు, ఇవి సరిపోతాయి మనకి. ఇదిగోండి, కొంచెం అల్లం కచ్చాపచ్చిగా దంచుకున్నా, పీస్ పీస్గా ఇది ఇలా దంచుకోవాలి అల్లం అనేది. పచ్చిమిర్చి కూడా ఇదిగోండి ఇలా దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా దంచుకున్నాక ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. బియ్యం పిండి అర కేజీ బియ్యం పిండి తీసుకో. నాలుగు రెబ్బల కరివేపాకు శుభ్రంగా దూసేసి ఇరగదీసేసుకుందాము. ఇదిగోండి, కొంచెం జీలకర్ర వేస్తండి. ఇదిగోండి, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం, బాగుండిద్ది. దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి మనం. మనకి ఎంత పట్టిద్ది ఉప్పు అంత చూసుకొని రుచికి సరిపడా ఉప్పు, నార్మల్ ఉప్పే వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఇంకా ఆయిల్ ఏమి వేయొద్దండి. ఇంక ఇది మొత్తము ఇదిగో నీళ్ళు వేసుకొని, చల్ల నీళ్ళు అండి, వేడి నీళ్ళు అనుకున్నారు, చల్ల నీళ్ళు వేసుకొని పిండి మొత్తము బాగా టైట్గా కాకుండా మరీ లూజుగా కాకుండా చూపిస్తాను ఏ మాదిరిగా ఉండాలనేది కూడా మనకి ఒక మాదిరిగా పిండి అనేది కలిపేసుకోవాలి, చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు అయితే ఇది బాగా మదాయించేసుకుందాము. ఓకేనండి, పిండి ఇదిగోండి మనకి చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్నా నేను. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా ఇట్లా ఒత్తితే ఇట్లా స్మూత్గా ఉండే విధంగా కలిపేసుకున్నాను. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఆయిల్ కాగిందేమో చూసుకుందాం. ఓకేనండి, పిండి అయితే తెచ్చుకున్నాం పొయ్యి మీదకి. ఆయిల్ అయితే లైట్గా కాకూడదు వచ్చింది. కొంచెం ఒక రెండు దీంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఇదిగో ఈ ఆయిల్ ఇలాంటి కవర్ ఒకటి తీసుకుందాం. నార్మల్ కవర్ తీసుకున్నా పర్లేదు, ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని దీనికి ఇదిగోండి ఆయిల్ రాసేసాను. ఆయిల్ రాసేసి మనం ఎంత సైజు చేయాలనుకుంటే అంత సైజు, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇదిగోండి, మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు, ఒక మోస్తరుగా ఉండాలి. ఇదిగోండి, ఒక మోస్తరుగా ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు నూనెలో వేసేయాలి. ఇదిగోండి, మళ్ళీ ఇంకో ముద్ద తీసుకుంటున్నాను చూడండి. ఈ ముద్ద తీసుకొని ఉప్పు కారం మనకు కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇదిగోండి తీసి, ఇదిగోండి ఇట్లా తీసేసి ఇట్లా వేసేసుకోవటమే. ఇదిగోండి, మన ఇష్టం అనమాట. పెద్దవి కావాలంటే పెద్దవి అయినా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ మందం అయితే సరిపోతుండే మనకి. ఇదిగోండి, ఈ మందం సరిపోయింది మనకి. ఇదిగోండి, ఇది వేసేసాను.
ఇదిగోండి, ఇప్పుడు ఇవి కాలని కాలినట్టు తిప్పేసుకుంటూ ఉండాలండి. ఇవి మనకేం పొంగవు, గట్టిగా చెక్కల్లాగే ఉంటాయి. ఎక్కడన్నా ఒకటి పొంగినా ఏం అవ్వదు మనకి, ఓకేనా? ఇవి కొంచెం ఏగాలి, ఏగనిద్దాము. ఓకేనండి, ఇవైతే మనకి సగం మడ ఏగిపోయినాయి. ఇంకొంచెం ఇంకొక నిమిషం ఏగనిస్తే ఏగిపోయిద్దండి మనకి. ఇవైతే మనకి ఏగిపోయింది. ఇది పూర్తిగా ఏగకూడదండి, కరకరలాడే విధంగా కొద్దిగా మెతకుండప్పుడే మనం ఇవి ఇంకొంచెం మెతకుండప్పుడే తీసుకుందాం. ఎయిటీ పర్సెంట్ అయితే సరిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ వేయించ వేయించకూడదు ఇవి అనేది. తపాల చెక్కలు అనేవి మనం ఇవైతే కొంచెం పచ్చి ఉన్నప్పుడే తీసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి తీసేస్తే చూసారు ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి పిండి మళ్ళీ ఎప్పటిలాగానే అండి, అదే ప్రాసెస్. ఇదిగోండి తెలంగాణ వాళ్ళు ఎలా చేస్తారంటే అది కూడా చూపిస్తాను. ఇదిగోండి పెద్ద ముద్ద తీసుకుని వాళ్ళు ఇట్లా ఏళ్ళు పడేటట్టు ఒత్తేస్తారు. ఇట్లా ఏళ్ళు పడాలి, ఇట్లా ఏళ్ళు పడేటట్టు ఒత్తేసి, ఇదే పిండి వాళ్ళు చేసేది సర్వపిండి అంటారు వాళ్ళు. ఇలా ఒత్తేసి ఇదిగో ఇట్లా బెజ్జాలు పెడతారు వాళ్ళు. ఇలా బెజ్జాలు పెడితే బాగా ఏగుతాయి అని వాళ్ళు ఇట్లా బెజ్జాలు పెడతారు. ఇదిగోండి ఇట్లా నూనెలో వేసేస్తారు, చూసారు కదా, అట్లా వేస్తారు తెలంగాణ వాళ్ళు వేసేది అది. మనం మాకల్లి ఇటు ఆంధ్ర వైపు మాకల్లి ఇట్లా వేసుకుంటాం మేము తపాలా చెక్కలు అనేవి ఇట్లా వేసుకుంటాం. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. నాకు ఇలా వచ్చానమాట ఫస్ట్ కానించి ఇలా అలవాటు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇంట్లో, మా అమ్మమ్మ పొ పొలం వెళ్ళి వచ్చేసరికేనో, బెరగొడ్లు కాడుగా పోయి వచ్చేసరికనో, ఏదో పనికి మిరగాయలకు పోయి వచ్చేసరికనో తపాల చెక్కలు చేసి పెట్టి అందరికి ఇచ్చేది. మా అందరికి తలా రెండో మూడో తినండి అమ్మా అని చెప్పి. మా అమ్మమ్మ ఇంటికాడే ఉండేది. మా అమ్మమ్మ కూడా మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో కూడా పాటలు పాడింది, చూసే ఉంటారు. ఇప్పుడైతే లేదండి, మా అమ్మమ్మ చనిపోయారు. చనిపోయి ఒక ఐదు ఆరు నెలలు, ఆరు నెలలు అవ్వట్లేదులేండి, ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. మా అమ్మమ్మ లేకపోవటం కూడా మాకు చాలా పెద్ద లోటు అనమాట. ఇదిగోండి ఇట్లా మా అమ్మమ్మ చేసి పెట్టేదన్నమాట. తపాలు చెక్కలు చేయటంలో మా అమ్మమ్మ తర్వాత ఎవరైనా అసలుకి బాగా చేసి పెట్టేది, పిల్లలందరికీ తినండి అని చెప్పి బాగా చాలా ఎక్కువగా తినేవాళ్ళం చిన్నపిల్లలు అప్పుడు. రోజు వారంలో రెండు సార్లు చేసి పెట్టేది ఇవి అయితే. ఇదిగోండి చూస్తున్నాం కదా, కరుసుకోవండి ఓదానికొకటి ఏం అవ్వదు. కరుసుకున్నా కానీ తర్వాత ఇవి విడిపోయిద్ది, కరుసుకున్నా కానీ విడిపోయిద్ది, మనకేం అవ్వదు. ఇదిగోండి ఇంకొక వాయ ఇద్దండి. ఇదిగో.
మడతపడ్డా ఏమవ్వదులేండి. ఇదిగోండి ఇదిగోండి ఇందాక మనం బెజ్జాలు పెట్టేసింది ఇదిగోండి, చూస్తున్నారా, ఇలా వస్తుంది అనమాట అది. ఇవి వెనక ముందుగా కాలుతాయి అనమాట. కాలని కాలినట్టు తీసేసుకోవచ్చు మనం, ఏమవ్వదు. ఓకేనా? ఓకేనండి, ఇవి కూడా ఏగిపోయినాయి మనకి, మంచిగా ఏగిపోయినాయి, మంచిగా వచ్చినాయి కలర్. ఇవి కూడా మనకి లైట్ కలర్లో బాగా వస్తాయి అన్నమాట మనకి. ఇవి చూడంగానే అట్రాక్టివ్గా ముందు తినేయాలనిపించిద్ది. ఓకే అండి, ఇంక ఇప్పుడు మళ్ళీ ఉండపిండి కూడా చేసేసుకుందాం మనం. ఇంకా ఇదిగోండి పిండి కూడా అయిపోయింది. ఇంక ఈ వాయి వేసేస్తాం మొత్తం మనకి. ఓకే అండి, మనకి అయిపోయింది పిండి మొత్తం. ఇంకా ఈ వాయితో లాస్ట్ అండి, ఇంకా అయిపోయింది. ఇది ఒకటి ఇంకోటి అయిద్ది. మనం ఎలా చేసుకున్నా వస్తాయండి, తిక్కలు తిక్కలుగా చేసుకున్నా కూడా వస్తాయి. ఓకే అండి, మనకు ఇవైతే కొన్ని కొన్ని ఏగిపోయినాయి వీటిలో ఆల్మోస్ట్. ఇదిగోండి చూసారు కదా, చాలా తీసేసాను ఆల్రెడీ. ఇట్లాంటి వీడియోలు ఎప్పటి నుంచో పెట్టాలని కానీ కుదరదు, ఇప్పుడు కుదిరింది ఇన్నాళ్ళకి. ఇదిగోండి ఈ రెండు కొద్దిగా ఆగనిద్దాము, ఇది ఏగింది తీసేద్దాము. ఓకేనండి, ఇవి కూడా ఏగిపోయింది మనకి. చేస్తుంటే రానంటున్నాయి, నూనెలోనే ఉంటాం మేము అంటున్నాయి ఇవి. చూస్తున్నారా? ప్రశాంతంగా కూర్చొని ముందు ఒకటి తిందాం మనం. సరే కదండి, మనకి తపాలా చెక్కలు మనం ఎంత బాగా వచ్చినాయో. అదే తెలంగాణ వాళ్ళైతే సర్వపిండి అని పిలుస్తారు, తెలంగాణ స్పెషల్ సర్వపిండి. మనకైతే తపాలా చెక్కలు ఇవి చాలా చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు ఇవైతే టేస్ట్ చేద్దాం. ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర మనం వేసినవన్నీ, కరివేపాకు ఎట్లా కనిపిస్తున్నాయో కా కాలుతున్నాయి మామూలుగా కాలట్లా. బా నా కోసమే చేసుకున్నాయి.